చూసారా సార్ కాలనీలో ఒక్కడు వచ్చాడండి మీరు పిలవపోయినా సరే నేను వచ్చి మిమ్మల్ని అందరినీ ఎంత ఆనందపరిచానో కదా ఏంటి రాజ్ ఇప్పుడేగా మీ చేతిలో బుకే పెట్టాను ఏమైంది ఓకేనా నాకు ఎప్పుడు ఇచ్చావు నాకు ఎప్పుడు ఇచ్చానంటే వంద రూపాయలు బుకే నీ చేతికి ఇస్తే రాంగ్ నంబర్ రాంగ్ నంబరా రాంగ్ పెరసనం రాంగ్ పర్సన్ అంటే సూపర్ కెపచ్చే ఓ పైలే ఆయా జనక్ జనక్ రే దూసరా బార్ ఆయా పైల్ బజరే ఉదర్ దేకోరే

నీకు బర్త్డే గిఫ్ట్ ఇద్దామని ఇచ్చే ఇచ్చే ఏంటది సరిగ్గా ఇవ్వు మున్న ఇప్పుడే ఫోన్ వచ్చింది కరీంనల్ హైదరాబాద్ వచ్చానట ఓ నా తెలుగు గడ్డ మళ్ళీ నీపై పై పాదం మోపాను నా జన్మ తెలిసింది మా తెలుగు తల్లి మట్టిని ముద్దెట్టుకుంటాడేట్రా ఈ మట్టిలోనే కలిసిపోదానేమో ఆ కరీంలాల్ స్వయంగా దిగాడు అంటే మ్యాటర్ సీరియస్ అయినట్టే ఆ టెండర్ సంపాదించడానికి ఏమైనా చేస్తాడు సక్సేనా చౌడవరం కాంట్రాక్ట్ టెండర్ షెడ్యూల్స్ వచ్చాయా వచ్చేయాల ఆ గండిపేట టెండర్ ఆఫీస్ ఇంజనీరు పరమర్షి హే వాడు మనతో ఫోన్ లో టచ్ లో ఉంటాడు హే సంతోషం అతనికి అన్ని స్టేట్స్ లో ఎనిమిది ఉన్నారు అందుకే అతను ఒకే నెంబర్ ఉన్న కార్స్ తో వెళ్తూ ఉంటాడు ఎవరిని నమ్మడు మధ్య మధ్యలో కార్లు మారుతూ ఉంటాడు నివసానికి ఏం చేస్తాడు వస్తున్న మిగతా వాళ్ళ సంగతి ఏంటి కొంతమందిని బెదిరించాం కొంతమందిని కట్టుపడేస్తాం అందరూ మంచి ఎత్తులోనే ఉన్నారు కానీ కానీ ఏంటి ఆ లక్ష్మి కన్స్ట్రక్షన్స్ మాధవరా మాత్రం ఖచ్చితంగా టెండర్ తెలిసింది రే బండి తిన్నగా మాధవరా ఉన్న హాస్పిటల్ కి పోని మాధవరావు నేను డిశ్చార్జ్ చేస్తున్నాం పదా ఎవరు ఏమిటిదంతా లాలా కరీం లాలా ఓ నువ్వా ఆ బాంబే బ్లాస్ట్ నువ్వా చోడవరం ప్రాజెక్ట్ టెండర్ వేయడానికి వీలు లేదు చూడు నువ్వు ఏం చేసినా సరే మేము ఆ టెండర్ వేసి తీరుతాం అయితే నన్ను బంధించ తీరుతాను తీసుకురండి మాధవరావు గారిని కిడ్నాప్ చేశారా డాడీని ఏమైనా చేస్తారేమోనని పోటీగా వచ్చిన వారిని కిడ్నాప్ చేసి టెండర్ టైం అయ్యే దాకా లాలా అలవాటు రాజ్ మాధవరావు గారిని అక్కడ నుంచి తప్పించాలంటే ఒక్కటే మార్గం మన ఇద్దరం ఒకటే అన్నట్టు కరీం లాలాకు తెలియకూడదు ఇద్దరం కలిసి నాటకం లాలా ఇది మన సిండికేట్స్ ఇచ్చిన రెండు కోట్ల రూపాయలు హే దీన్ని మనం ఈ రోజే బ్యాంక్ లో డీడీ తీయాలి ఫలితం ఇవ్వటం నా వంతు నే బ్యాంక్ వెళ్ళి కట్టానా కొక్క పని కొక్క గాడిద పని గాడిద చెయ్యాలని చిన్నప్పుడు తెలుగు వాచకంలో చదువుకోలేదా నువ్వు కుక్కవా గాడిదవా నక్కండి నవరంధ్రాలు మూసుకో లేదా ధ్యానంలోకి పంపిస్తా నేను నమ్మేది ఈ నిశబ్ద తుపాకిని నా మున్నాని నా మున్నా ఎక్కడ మున్నా బావా నీ బిడ్డల్ని ఎప్పుడన్నా అలా ఎత్తుకున్నావా కనీసం వచ్చే జయంలో అయినా నీ బిడ్డలు అతను బిడ్డలుగా పుడితే చూడాలని ఉంది తల్లి ఒక తినే పర్లేదు పైచపు వాగుడు బాగా బాగా

అనుమానిస్తావా ఈ శవాన్ని పద్మాసనంలో కూర్చోపెట్టు వచ్చిన దగ్గర నుంచి జానం జానం అంటే ఏంటో అనుకున్నాను ఇద గట్టిగా నీకు చూపిస్తాడు అలా వెళ్ళాడు ఇలా వచ్చాడు నేను ఇట్లా వచ్చినా కానీ అట్లా ఓలేలాలా నేను వచ్చింది నీ చంకెక్కింది గిప్పుడేలా అంటే ఇంత రెండు కొట్టు పట్టుకొని కూడా ఇచ్చింది మనకు చట్ట పెట్టింది ఆ రాజులాల అలా సాగపరే అంటే టోపీలాలా టోపీ వాడు పక్కన లేనప్పుడు వాడిని మున్నా అని ఎలా అనుకుందాలాలా చెప్పులాల ఆ రాజుగాడు ఎక్కడుందా పట్టుకుంటా వాణ్ణి చంపన్నా పొడవనా నరకనా కైమచెయ్యనా చెప్పులాలా తొందర పడకమున్నా పథకం వెయ్యాలి పథకం ఆంధ్రులకు ఆవకాయన్నా అనుబంధాలన్నా మక్కువ ఎక్కువ ఆ లోంగ తీయాలంటే వాడి తల్లిదండ్రులు నాకు కావాలి కరెక్ట్ కరెక్ట్ చోటు ఇదరా వచ్చే వెళ్ళి ఆ రాజుగాడి అమ్మ నాన్నంత చిక్కడ పడే ఫాదర్ యా ఓకే రైట్ నేను ఆ యున్ డబ్బులు హమున్నా ఈ రాజు మున్నా కన్ఫ్యూజన్ పోవాలంటే మరిద్దరం కోడ్ పెట్టుకుందాం అలాగే నేను రాగానే ఆ తర్వాత అనువను ఎంత కమ్మగా ఉంది రో అబ్బా అనే అంట అమ్మా ఎలా ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ మాధవరావు గారు పైన క్షేమంగా ఉన్నాడు వచ్చేదాకా వాడు మన దగ్గరే ఉంటాడు వస్తా లాలా లాలా ఒక్కడొచ్చి రెండు కోట్లు పోయి గిట్లో పోయి అన్నాడు గీడు కూడా గదే అంటుండు నాకు డౌట్ల మీద డౌట్లు ఉన్నాయి నువ్వు ఎప్పుడు చూడు జ్ఞానం చేయి జ్ఞానం చేయి అంటావు ఈ లాలాను రెండు సార్లు ఎవడు మోసం చెయ్యలేడు అందుకే కోడ్ పెట్టా కోడ్ కోడా చెప్పాను చెప్పాను హలో రాజ్ నేను అయిపోరా బయట మొత్తం అన్ని అంతేతున్నాం ఏంటి వెనకొచ్చా ఏంటి సీక్రెటా ఎవడం వినకూడదా చెప్పు ఏంటి టెండర్ రావడం కోసం కరీంలాల ముందుగా ఓ పిల్లిని బల్లిని బలి చేస్తాడా తర్వాత నరబల ఎవరిని ఏంటి వాసుదాసుల్ని వేసేత్తనాడా అచ్చి బాబోయ్ ఎవడెంట్లో చెప్పు అప్పుడు వాసుదాసులను చంపాడన్న కోపంతో గోపాలరావు కరీంలాలనే ఎత్తాడా గోపాలరావు కరీం లాలని లేపినందుకు అర్థమైందిరా వాళ్ళలో వాళ్ళు చంపుకునే ఏర్పాటు చెయిలింగ్ సిస్టమ్ లో అరేంజ్ చేశావు అనమాట యా ఇక్కడ నేను తప్ప ఎవడలేడు ఎవరికే తెలియదు నిజం నా ఒక్కడికే తెలుసు బయలుదేరే చెప్తా బాయ్ తెలిసిపోయింది నాకు తెలిసిపోయింది తెలిసిపోయింది నాకు తెలిసిపోయింది కరీం లాలా కరీం కరిమలా తెలిసిపోయింది నాకంతా తెలిసిపోయింది కరిమలా అంతా తెలిసినవాడు ఆ సదాశివుడు నువ్వెవరో ఏం తెలిసిందో చెప్పు ముందు అంటే నాకు ఇద్దరు సన్స్ అండి అందులో విను ఒరిజినల్ అండ్ ఫస్ట్ సన్ అండి అలాజీ నన్ను డిస్టర్బ్ చేయకుండా నేను చెప్పేది పూర్తిగా విను ఇద్దరు ఇద్దరు వాళ్ళ ప్లాన్ ఏంటో నాకు తెలిసిపోయింది లేదు చెప్తే నీ కూడా మొత్తం తెలిసిపోతే చెప్పు చెప్పు లాలా టెండర్ సంపాదించడానికి ముందు నువ్వు

ఆ కోపంతో మా నాన్న పగతో రగిలిపోయి నిన్ను కాల్చి చంపేస్తాడు నిన్ను చంపాడన్న కోపంతో ఈ సక్గాడు మా నాన్నను ఒక బుల్లెట్ కి చంపేస్తాడు ఆ కోపంతో భగవాన్గాడు ఈ గాని ముక్కలు ముక్కుల కింద ఈ పగలు కానీ లాక్కేనండి పగలే కాదు రాత్రి ఇదే మాట మాట్లాడుతున్నారా నేను చెప్పేసిను వాళ్ళ ప్లాన్ ప్లానింగ్ నాకు తెలుసు ఓయ్ సత్ విని లాక్కేనండి యోయ్ రా అలా చెప్పేసి నువ్వు ఒక బల్లడి పిల్లడి ఆ తర్వాత ఇదే బెటర్ కదా ఈ వెధవా నీ కూడా ఎంతవరకు నాకు తెలియదండి ప్లీజ్ ప్లీజ్ నేను చెప్పేది వినిలాలా నేను చెప్పేది నిజం లా ఏవండి మీరన్న చెప్పండి సార్ ఏంటి సార్ మాట్లాడరు అలిగారా చెప్పండి సార్ ప్లీజ్ బ్యా బ్యా బాయం జ్ఞానం లో ఉందా తబ్బో రా శిభం తబ్బో శభోద్యంలో ఉందా హలో టెండర్ ఆఫీసర్ లైన్ లో ఉన్నారు ఇక్కడ ఇక్కడ ఇది సార్ లాలా కరీం లాలా గోవిందం భజ గోవిందం ఏ నీ మాటలు నెమ్మదిగా వినిపిస్తున్నాయి ఫోన్ కదండి అలాగే వినిపించి వస్తుంది ఆ టెండర్ టైం సాయంత్రం మూడు గంటల లోపల టెండర్ వేసి చావకపోతే అంతా కూర్చుని ధ్యానం చేసుకుని చావాల్సి వస్తుంది ఏ చావు గీవు అంటున్నావు నిన్ను ఫోన్ ధ్యానంలోకి పంపిస్తా టెండర్ వేయడానికి ఇంకెవరు వచ్చి చావకుండా చూసుకు చావండి అయినా మీరు ఇచ్చి చచ్చేదేమిటి అబ్బా ఫ్యాన్ తిరిగి చావట్లేదు అండి చస్తావు రావు మనం అట్లా అని చావకూడదు తిరిగినా తిరగకపోయినా తిరిగినట్టే మొహం పెట్టి చావాలి లలా రాజాల తీసుకొచ్చా మంచిది మంచిది ఫోన్ పెట్టుకుంటావెట్రా నేను చేయను మా వాడు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి పాలు దాగి పడుకుని ఉంటాడు డిస్టర్బ్ అవుతాడు స్కూలు పాలు పడుకున్నాడా నేను వాళ్ళగేది నీ కొడుకు గురించి నేను చెప్పేది కూడా నీ కొడుకు గురించి కాదు నా కొడుకు గురించి ఈ కరీం లాలాతో వాడద్దు ఈ కాంత గేమ్స్ ఆడక బే బే నీ కళ్ళ ముందే నీ పెళ్ళాన్ని ధ్యానంలోకి పంపిస్తా పంపించాయి ఎవరెవరే ఎవరెవరు చానా ఉంటాయి ఎదో ప్రేర అనుకుంటానంట్రా బాబు చంపేస్తాడు చంపేస్తాడురా చంపేస్తాడాహా చంపే బాబు వేయి రూపాయలు ఇస్తారే భగవాన్ పిలిచేరా నాకు చంపే అలవాటు లేదు అయ్యళ్ళ అలగరు తెలుగింటి ఆడపుడుచుకి భర్త అంటే గౌరవం ఎక్కువ ముందు ఆడి పెళ్ళాన్ని రెచ్చగొట్టేంటి హా నా తెలుగింటి ఆడపడచు నీ బొట్టు తాళిబొట్టు ఉండాలంటే నీ కొడుకుని పిలువు లేదా నీ పతిని పైకి పరలోకం పంపిస్తా నువ్వు ఎంత పైకి పంపిస్తా అంత కిందకి వచ్చేస్తాడు ముందాడి చంపే ఏయ్ నీ మొగుడు పోతాడు హే హై హై వీడు మొగుడా ఈ మొగుడు ఉంటే ఏమిటి ఊర్తే ఏమిటి ఏయ్ ను ఏసైనా నీకు దమ్ముంటే ముందు దాన్నేసేయ్ తర్వాత నన్నే ఏయ్ నువ్వు మగాని అయితే ముందు ఆని దంపి తను దంపరా ముందు దాన్ని దంపే దాన్ని దంపరా దాన్ని దంపే అమ్మ తెలుగు తల్లి తెలుగు వాళ్ళ బంధాలు అనుబంధాలు లాలా ఇదన్నీ మనం చేసుకోం లాలా బొంబాయి నుంచి చెమేలి వచ్చేసిందా ఆ చెమేలి ఆయా గుర్తు పెట్టి కియాహ్ ఇద్దరు గదలోకి ఇప్పుడ రాజు గాలి పని పడతా నీ నాటకం తెలిసిపోయింది రాజ్ నేను ఉన్నాను లాలా లాలా నేను ఉన్నాని నీకు పర్లోక ప్రాప్తి రస్తూ ఓం కమ్మని కమనీ దెబ్బ కాదు రాజు మనం దెబ్బ అంటే నువ్వు నేను అలా రాజుగాడు కొట్టేసింది డబ్బు చూడండి వాడిని రూమ్ లో మా అమ్మకు ముందే విజిలించాల్సింది ఇప్పుడు ఎందుకు బొంగుల కోట్లు అనుమానం లేదు క్యాష్ వచ్చాడంటే వీడే మన గదిలోకి చెమేలితో వెళ్లిన వాడే రాజ్ ఏంది ఆ రాజుగాడు నా చెమేలి లెక్క పోయింది ఎప్పుడో రేట్కోండి పట్టుకోండి ఎగబండీ పట్టుకుంటావు ఎలా పట్టుకుంటాం ముందు ఒక బల్లిని పిలిని చెంపై ఆ తర్వాత నన్ను నా తమ్ముని చంపై ఆ తర్వాత మా నాన్న నిన్ను తెచ్చి కార్యం లా పైన గదిలో మాధవరావు లేడు ఏ అంటే ఆ మాధవరాబుడు రాజు టెండర్ వేయడానికి తప్పకుండా వస్తారు లాలా ఎవయో ఆ మాతర్వ కబురు రావ కూడా టెండర్ వేయడం కోసం వచ్చి వస్తుంటుంది వచ్చింది హే ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు అనవసరం గడియారం మూడు కొట్టి సచ్చే లోపల మీరు గండి టెండర్ టెంటర్ ఆఫీస్కి వచ్చి చావాలి లేకపోతే చచ్చూరుకుంటారు నేను ఫోన్ పెట్టి వస్తున్నాను ఇదిగో పేపర్స్ సైన్ చేయండి నిన్న ఫోన్ చేశాడు వాళ్ళు బయలుదేరుతున్నారంట సరిగ్గా టెండర్ టెండర్కి వెళ్లే సమయానికి ఆ ఎర్రస్సీను ఫోన్ చేసి చంతానని బెదిరించాడు ఏంటి ఈ 10 కూడా కారణం మార్చావ్ ఎర్రసిను నన్ను చంపాలని ప్రయత్నిస్తున్నాడు ఇందాక ఫోన్ వచ్చింది అరే వాడికి భయపడ్డవేంది వాడి సంగతి నేను చూసుకుంటా ను ముందు కారెక్కు లాలా గంట టైం ఉంది బయలుదేరండి ఏంటి నాకు తెలుసు ప్లాన్ మొత్తం ముందు పో ఈ పిచ్చోడికి కక్కేలా ఉచ్చలాకి నండి ఒరేయ్ ఒరేయ్ నూరు ముసుకుని కార డ్రైవర్ స్పీడ్ గా పోని గేర్ మార్చొద్దు ఆ బండిని ఫాలోగా అమ్మా అమ్మ ఎక్కడికి ఎక్కడికింటే పిచ్చమహో కారకింజర్ అంటే ఇంటికే ఉంటది అమ్మయ్యా దుర్మార్గులు కూడా మంచి మనసు ఉంటుందని నిరూపించాడు తీసుకొచ్చేటప్పుడు కొట్టుకుంటూ తీసుకొచ్చినా వెళ్ళేటప్పుడు మాత్రం ఏసీ కర్రలో ఇద్దరిని డ్రాప్ చేస్తున్నా చెప్ రాజు గాడి అమ్మా బాబాని మమ్మల్ని చీట్ కథ హై రాయ్ నీ పని నేను చూస్తాను హాయ్ లాలా కరీం లాలా కరీం లాలానే మాకు తెలుసుకండి ఎక్కడ తెచ్చారు ఇప్పుడు ఆ శ్మశానం దాట వా శ్మశానం దాటారటే చావు దాటినట్టే సరే ఆ మాధవరావు వాళ్ళు మీకంటే ముందే వచ్చి చచ్చేలా ఉన్నారు చూసుకు చావండి రారు రానివం సక్సేనా మాధవరావు కార్లు ఆపే ఏర్పాటు చేసావా అరే డోంట్ వరీ లాలా ఆ మాధవరావు బండి నంబరు నాలుగు నాలుగు హై ఆ బండి ఆతా హే దానిపైన పెద్ద జట్టు పడతా హే బాంబ్ బ్లాస్ట్ అవుతా హే బాంబింది ఏంటయో నీకు బాంబండి భయం లేదా ఆమె పెళ్ళామండి భయపెట్టడానికి నరుక్కుందా డ్రైవర్ చెట్టు కట్టాల్సి సార్ మీ మాదర ఒక కార్యక్రమం ఇది మన కారు వాల్ సెవెన్ లాలా ఇటు చూడు బండి నెంబర్ మారిపోయింది ఇదంతా రాజ్గాడి పనే ఉంటుంది లాలా పెయ్యం తొందర లేదు లాలా ఇంకా టైం ఉంది ఏ హే చెట్టు పక్క తీసాండ్రు థ్యాంక్

మంచిది మీరు చెప్పినట్టు అడ్డం వచ్చిన బండిని గుద్దేశాం బాగుంది ఏ బండి నీకు గురు పోలీసు వాళ్ళది శ్రీను గాడు వస్తున్నాడు తాలి మార్చు జీతం తీసుకుని హలో ఎవయా మీరు అంతా ఎక్కడ తెచ్చారు ఇప్పుడు గోధుల పడి తెచ్చాం ఎవరైనా చచ్చి గోధులు కడతారు గోతుల్లోకి వెళ్ళి తెచ్చారు సరే టెండర్ అరగంట టైం తెచ్చింది తొందరగా వచ్చి చావండి అరగంటే టైం ఉందా సార్ ఇంకా అరగంట టైం ఉందంటే టెండర్ ఏం పర్వాలేదు